కూడాని మీకు తెలియజేస్తున్నా అందుకే ఇక్కడే కడపలో మీరు చూస్తే మాధవిరెడ్డి ఉంది ఆమెను అందరూ కూడా తక్కువ అంచనా వేశారు రిజల్ట్ చూశారు అదరగొట్టింది అదే మహిళా శక్తి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు నేను ఒకటే మీ అందరికి హామీ ఇస్తున్నాను ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేశాం మళ్ళీ హామీ ఇస్తున్నాం ఈ నెలలోని లేకుంటే నెక్స్ట్ నెల లోపల తల్లికి వందనం ఎంత మంది పిల్లలుంటే అంత మందికి పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మా నాదేని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా ఇంకొక పక్కన ఆగస్ట్ పదహైదు నుంచి ఉచిత ప్రయాణం మా ఆడబిడ్డలకు కల్పించే బాధ్యత నాదని మేము అందరికి విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పటి దీపం కింద కనెక్షన్లు ఇచ్చా మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం డాక్రా సంఘాలు పెట్టాం సాధికారతో ముందుకు పోతున్నాం భవిష్యత్తులో నేను ఇప్పుడు చూస్తున్నాను మగవారితో సమానంగా మా ఆడబిడ్డలు ఇక్కడ లేరు ఆ రోజు తొందరలోనే వస్తుంది మగవారి కంటే ఎక్కువ మంది మహానాళ్ళు మా ఆడబిడ్డల్ని చూసే రోజు తొందరలో వస్తుందని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా రాజకీయంగా ఆర్థిక పరంగా సామాజికంగా నా ఆడబిడ్డలు మగ బిడ్డలతో సమానంగా ఉండాలనేది నా సంకల్పం ఏమో మా ఆడబిడ్డలు మీరు సిద్ధమా అని అడుగుతున్నా మీరు కూడా సిద్ధమా సహకరించడానికి అని అడుగుతున్నా ఆడబిడ్డల్ని ఎక్కడైతే గౌరవిస్తామో అక్కడ భవిష్యత్తు బంగారుగా ఉంటుందని మరొకసారి మీకు తెలియజేస్తున్నా ఇంకోపక్క అన్నదాత కండగా ఉంటాం యాభై రూపాయలకే కరెంట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ సాగునీటి ప్రాజెక్టులకు ప్రాధాన్యత పార్టీ తెలుగుదేశం పార్టీ యాంత్రీకరణ రుణాలు సబ్సిడీలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ పామాయిల్ లాంటి సాగులు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ముప్పై సంవత్సరాల కంటే ముందు రాయలసీమ చేయాలని మైక్రో ఇరిగేషన్ తీసుకురావడమే కాకుండా తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేస్తాం అదే సమయంలో నేను ఒటే కోరుతున్నాను ఆహార అలవాట్లు మారాయి దీనివల్ల సాగు పద్ధతులు మారాలి ఈరోజు మనం ఆలోచించేది ఉత్తరాంధ్రలో ఏజెన్సీ ఏరియాలో అరకు కాఫీ చూస్తే ఇరవై ఏళ్లకు ముని ప్రారంభించా ఈ రోజు ప్రపంచం మొత్తం అరకు కాఫీ అంటే లేరంటే వరల్డ్ బెస్ట్ బ్రాండ్ గా తయారయ్యే పరిస్థితి వచ్చింది ఇంకో పక్క కోస్ట్ ఆంధ్రలో అక్వా రాయలసీమలో ఆర్టికల్చర్ మిగిలిన ప్రాంతాల్లో వాణిజ్య పంటలు ప్రజల రైతుల జీవితాలనే మారుస్తాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు పూర్తి చేస్తాం పోలవరం పూర్తి చేస్తాం ఉండే పూర్తి చేస్తాం పోలవరం బనకచర్ల పూర్తి చేసి రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం చేసే బాధ్యత మనం పెట్టుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తూ అన్నదాతకు ఇవ్వాల్సినటువంటి ఇరవై వేల రూపాయలు కేంద్రం ఇచ్చేటప్పుడు మన వాటాగా మూడు విడతల్లో వాళ్ళ అకౌంట్ లో జమ చేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను రైతుల పంటలకు లాభసాటిగా గిట్టుబాటు ధరిప్పించే బావి తీసుకుంటాం దీంతో మనం ముందుకు పోతామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇకపోతే యువ శక్తి నిర్వీర్యం చేశారు ఒకటే ఆమె ఇస్తున్నాం యువ శక్తి నిర్వీర్యం కావడానికి వీలు లేదు అలాంటి శక్తిని మీరు చూస్తే నేను జైల్లో ఉన్నప్పుడు అదకారణంగా జైల్లో పెడితే దగ్గర దగ్గర వంద దేశాల్లో యాభై రెండు యాభై మూడు రోజులు రాజీ లేని పోరాటం చేశారంటే అది నాకు వాళ్ళ మీదుండే వాళ్లకు నా మీదుండే అభిమానం అందుకనే ఈరోజు నేను ఒకటే ఆలోచిస్తున్నాను మన యువత ప్రపంచంలో నెంబర్ వన్ గా చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని డిఎస్సి ప్రైవేటు ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రపంచానికి సేవలు చేసే విధంగా వాళ్ళలో తెలివితేటలు పెంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచానికి ఒక హబ్బుగా తయారు చేసి ఈ సేవలు అందిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఫైనల్గా ఇవన్నీ కలిపి తెలుగు జాతి విశ్వ